హాయ్ ఫ్రెండ్స్, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని అప్డేట్స్ కోసం బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.
Hi friends, welcome to my channel Get Ready. దర్శకధీరుడు Rajamouli డైరెక్షన్లో Ram Charan NTR కాంబినేషన్లో రాబోతున్న భారీ మల్టీ స్టారర్ త్రిబుల్ ఆర్. ఇక ఈ చిత్రానికి సంబంధించిన షూటింగ్ శర వేగంగా జరుగుతుంది. ఇక ఈ చిత్రంలో Ram Charan పై కొన్ని భారీ యాక్షన్ సన్నివేశాలకు సంబంధించిన చిత్రీకరణను ఈ మధ్యనే Rajamouli కంప్లీట్ చేసిన విషయం తెలిసిందే. ఇక తాజాగా jr NTR రంగంలోకి దిగబోతున్నాడు. jr NTR మీద కూడా కొన్ని యాక్షన్ సన్నివేశాలతో పాటు ఇక Ram Charan NTR మధ్య కొన్ని యాక్షన్ ఘట్టాలతో పాటు పవర్ఫుల్ సన్నివేశాలను కూడా చిత్రీకరించబోతున్నట్లుగా సమాచారం. ఇక అసలు విషయానికి వస్తే Ram Charan యాక్షన్ సన్నివేశాలు త్రిబుల్ ఆర్ చిత్రంలోనే హైలైట్ గా నిలుస్తాయట. అలాగే NTR పాత్రకు సంబంధించిన ఎమోషనల్ సన్నివేశాలు కూడా ఈ చిత్రానికి హైలైట్ గా నిలుస్తాయి అనేసి విశ్వసనీయ వర్గాల సమాచారం. ఇక బాహుబలి తర్వాత Rajamouli చేస్తున్న సినిమా కావడం, ఇద్దరు స్టార్ హీరోలు కలిసి నటిస్తూ ఉండడంతో ఈ సినిమాపై ప్రారంభం నుండే భారీ అంచనాలు నెలకొన్నాయి. ఇక బాహుబలితో చరిత్రలో నిలిచిపోయే రికార్డులను సృష్టించిన Rajamouli ఇక త్రిబుల్ ఆర్ చిత్రంతో సరికొత్త రికార్డులనే కాదు, సరికొత్త సంచలనాలను కూడా నమోదు చేసే అవకాశాలు పుష్కలంగా ఉన్నట్లుగా సమాచారం. ఇక ఈ చిత్రానికి సంబంధించిన బిజినెస్ కూడా భారీగా జరిగే అవకాశం ఉన్నట్లుగా సమాచారం. ఇక ఇప్పటికే Rajamouli త్రిబుల్ ఆర్ చిత్రం ఇండియా మొత్తం చూడదగిన చిత్రం అనేసి Rajamouli గతంలోనే ప్రకటించిన విషయం తెలిసిందే. ఇదొక పాన్ ఇండియా మూవీగా Rajamouli తెలియజేశారు. ఇక ఈ చిత్రాన్ని ప్రపంచవ్యాప్తంగా భారీ ఎత్తున రిలీజ్ చేసేందుకు Rajamouli ప్లాన్ చేస్తున్నారట. ఇప్పటికే జపాన్లో Rajamouli కి మంచి ఫాలోయింగ్ ఉంది. ఇక ఆ తర్వాత Ram Charan కి జపాన్లో కూడా మంచి ఫాలోయింగ్ ఉంది. దీంతో ఈ చిత్రం ప్రపంచవ్యాప్తంగా సంచలనాలు సృష్టించడమే కాదు, త్రిబుల్ ఆర్ చిత్రంతో Ram Charan, jr NTR వీరిద్దరు కూడా యూనివర్సల్ హీరోలుగా మారడం గ్యారంటీ అంటున్నారు ట్రేడ్ పండితులు. మొత్తానికి త్రిబుల్ ఆర్ చిత్రంతో రాబోయే రోజుల్లో Ram Charan, NTR చిత్రాలు కూడా భారీ ఎత్తున రిలీజ్ కావడమే కాదు, భారీ బడ్జెట్తోనూ రూపుదిద్దుకుంటాయి అన్న విషయం తెలుస్తుంది. నేషనల్ రేంజ్లో రిలీజ్ కాబోతున్న త్రిబుల్ ఆర్ నేషనల్ హీరోలుగా మారబోతున్న Ram Charan, NTR. ఇక ఈ చిత్రంలో వీరి పాత్రలు కూడా సమానంగా ఉండే అవకాశాలు ఉన్నట్లుగా సమాచారం. సో ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఫిల్మ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.